Hello social media people, welcome back to Vlogs with Durga YouTube channel. So నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక వెరీ వెరీ స్పెషల్ డిష్ అనమాట, నా ఫేవరెట్. మీకు మామిడి పండు పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో two spoons oil, two spoons ghee వేసుకోవాలన్నమాట. సో అవి వేడి ఎక్కిన తర్వాత దాంట్లోనే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అవి ఇలా చిటపట్లాడిన తర్వాత ఒక three or four chillies cut చేసుకొని వేసుకోవాలి. అండ్ వెంటనే ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో ఒక టూ మినిట్స్ అవి మగ్గేంత వరకు, ఆనియన్స్ కొంచెం రెడ్డిష్గా అయ్యేంత వరకు అలా ఫ్రై చేయాలి. ఆ తర్వాత దాంట్లో కొంచెం టమాటో యాడ్ చేయాలన్నమాట. పీసెస్గా కట్ చేసుకున్న టమాటో యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు ఫోర్ మినిట్స్ వరకు దాని లిడ్ క్లోజ్ చేసి కొంచెం మగ్గనివ్వాలండి టమాటోస్ అండ్ ఆనియన్స్ అన్నిటిని. సో కొంచెం అవి ఫ్రై అయ్యి టమాటోస్ కొంచెం మెత్తగా అయిపోయేంత వరకు ఉంచాలన్నమాట. అవి అలా వేగిన తర్వాత సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత దాంట్లో మనం కొంచెం ఒక స్పూన్ ధనియాల పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ అండ్ టూ స్పూన్స్ కారం వేసుకొని వాటిని ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం పసుపు అండ్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేయాలి. మొత్తం బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత సో దీంట్లో ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసుకోవాలన్నమాట. చింతపండు వాటర్ నానబెట్టుకున్నవి. సో మనం చింతపండు వాటర్ తర్వాత వేయడం వల్ల కర్రీలో రెడ్ కలర్ అనేది తగ్గిపోకుండా రెడ్ కలర్లో అలా బాగా కనిపిస్తుంది అనమాట. సో చింతపండు వాటర్ కూడా వేసేసిన తర్వాత టేస్ట్కి సరిపడినంత బెల్లం యాడ్ చేసుకోవాలండి దీంట్లో. సో మీరు ఎక్కువ తీపిగా తింటే కనుక ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు మీడియం స సరిపోతుంది అనుకుంటే నేను చూపించినంత యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత పచ్చి మామిడికాయ కొంచెం పండేంత వరకు ఉంచుకోవాలన్నమాట. సో దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి టెంక కూడా వేసుకోవచ్చు మనం కావాలంటే. సో దాన్ని దీంట్లో పెట్టుకొని ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు దాన్ని అలా మగ్గనివ్వాలన్నమాట మూత పెట్టేసి. చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యాంగో చూసారా, అసలు మొత్తం ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. సో ఇలా ఈ స్టేజ్ వరకు వచ్చేంత వరకు దాన్ని బాగా మగ్గనివ్వాలండి. సో ఇప్పుడైతే మనకి మామిడి పండు పులుసు అయితే రెడీ అయిపోయింది. నేను మీకు టేస్ట్ చేసి అది ఎలా ఉందో అయితే చెప్పేస్తాను. సో వచ్చేయండి. చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మి కూర మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా అయితే మంచి రెడ్ కలర్లో చూస్తుంటేనే మౌత్లో నుంచి వాటర్ వస్తున్నాయి అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కూడా మీరు కూడా ట్రై చేసి చూడండి. పులుపుగా, తీపిగా, మామిడి పండు పులుపు, చింతపండు పులుపు రెండు తగులుతాయి, కారం కూడా తగిలిద్ది.
ఆ నెయ్యి వేస్తాం కదా, ఆ కమ్మదనం, ఇవన్నీ కలిపి ఒక ముద్ద తింటుంటే అబ్బబ్బబ్బా మీకు కనిపిస్తుందండి స్వర్గమే. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేసి ఎట్లా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఏమో ఇంకా ఇంతకంటే ముందు మీకు ఇది తెలుసా తెలీదా, ఇప్పుడు నేను చేయడమే మీరు చూసారా, అది కూడా కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. సో చూస్తున్నారు కదా, వీడియో చూస్తూ నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నా మౌత్లో వాటర్ వచ్చేస్తుంది అనమాట, అసలు అంత బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to Vlogs with Durga YouTube channel. Bye bye, thank you for watching.